నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ రవిశంకర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడతాం. గురుగారు నమస్కారం. గురుగారు గురుగారు మే పద్నాలుగు నుంచి జూన్ ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా మిథున రాశిలోకి గురుగ్రహ సంచారం జరగబోతుంది.
నమస్తే అండి.
మరి దీని ఆధారంగా మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది గురుగారు?
మిథున రాశి వారికి ఈ యొక్క సంవత్సరం గురుగ్రహ సంచారంలో మేజర్ ట్రాన్సిట్స్లో అంటే గ్రహాల మార్పుల్లో వచ్చేటప్పటికి అత్య అత్యధికమైనటువంటి ముఖ్యమైనటువంటి మార్పు గురువు యొక్క సంచారం. గురువు యొక్క సంచారం మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా వస్తున్నాయి. ఎందుకంటే గురువు సువర్ణమూర్తిగా మారబోతున్నాడు. జన్మరాశిలోకి గురువు సంచారం జరగటం ఆరోగ్యపరంగా వయోవృద్ధులకి చాలా అనుకూలంగా ఉంటుంది. వీరికి ఆరోగ్యపరంగా మానసికమైనటువంటి సంతృప్తిని పొందగలుగుతారు. గతంలో జరిగినటువంటి కొన్ని మార్పు చేర్పులు, కొన్ని కష్టాల నుంచి బయటకు రాగలుగుతారు. ఈ యొక్క సంవత్సరం ఈ రాశి వారికి ఆరోగ్యపరంగానే అనుకూలంగా ఉండకుండా సంతాన ప్రాప్తి కలుగుతుంది. పుత్ర సంతాన ప్రాప్తి కలగటానికి కూడా అనుకూలంగా ఉంటుంది. మనం గమనించినట్లయితే ఈ యొక్క సంవత్సరం ముఖ్యంగా మే పద్నాలుగో తారీఖు నుండి మరియు అదేవిధంగా వచ్చేటప్పటికి అక్టోబర్లో వచ్చేటప్పటికి ఒక మార్పు ఉంది.
ఓకే.
అక్టోబర్లో మిథునం నుంచి కర్కాటకంలోకి గురువు ఉచ్చస్థానంలోకి వెళ్తున్నాడు. ఉచ్చస్థానంలోకి వెళ్ళినటువంటి గురువు జన్మరాశిలోకి ఉన్నప్పుడు సువర్ణమూర్తిగా ఉంటాడు గురువు. అదేవిధంగా ఉచ్చస్థానంలోకి ఎప్పుడైతే వెళ్తాడో అప్పుడు రజతమూర్తిగా మారుతాడు. రజతమూర్తిగా ఈ రాశి వారికి ఎప్పుడైతే గురువు మారుతాడో అది సంపదనిస్తుంది, సువృష్టిని ఇస్తుంది, కుటుంబం ఎదుగుదలనిస్తుంది, మానసికమైనటువంటి ఆనందాన్ని ఇస్తుంది, ఇది సుఖ సంతోషాలను ఇవ్వగలుగుతుంది. మిథున రాశి వారు చాలా కష్టాలు పడ్డారు. అంతకుముందు మనం గమనించినట్లయితే రెండు మూడు సంవత్సరాల క్రితం చాలా కష్టాలు, ముఖ్యంగా ఆరోగ్యపరంగాను దాని తర్వాత ఫైనాన్షియల్ ట్రబుల్స్ చాలా ఫేస్ చేశారు. వారన్ని కష్టాలకి ఒక ముగింపుగానే మనం చెప్పచ్చు. ఈ యొక్క సంవత్సరం గురువు యొక్క సానుకూలమైనటువంటి స్థితి, జన్మరాశిలో సంచారం చేసేటప్పుడు రజత సువర్ణమూర్తిగా ఉన్నప్పుడు ఆరోగ్యపరంగాను మరియు అదేవిధంగా ఈ రాశి వారికి సంతాన ప్రాప్తిని, వ్యాపారాల్లో అభివృద్ధిని, వాటితో పాటు వివాహం జరగడానికి అనుకూలమైనటువంటి స్థితిని, వీటన్నిటితో పాటు స్త్రీలకి సౌభాగ్యాన్ని ఇవ్వగలుగుతున్నాడు. స్త్రీలకి సౌభాగ్యాన్ని ఇవ్వటం అనేది ఒక అంటే భాగ్యాల్లో ఎన్నో భాగ్యాలు అన్నమాట. అంటే సంతానాన్ని ఒక భాగ్యంగా చెప్తారు, అదేవిధంగా సౌభాగ్యాన్ని కూడా ఒక భాగ్యంగానే చెప్తారు. ఎందుకంటే భాగ్యం ఉంటేనే వివాహం అవుతుంది. వివాహం కాని వాళ్ళు ఎంతోమంది ఉంటారు అన్నమాట. మనకు అంటే ఎక్కువ మంది వివాహమైన వాళ్ళు ఉంటారు కాబట్టి మనకు వివాహం కాని వాళ్ళు కంటికి తక్కువగా కనపడుతుంటారు. కానీ వివాహం కాని వాళ్ళు వివాహం గురించి వెయిట్ చేసేటువంటి వారు చాలామంది ఉంటారు. వారికి వివాహం జరుగుతుంది, ఒక మంచి వివాహం జరుగుతుంది. అదేవిధంగా మిథున రాశి వారి వివాహం చేసుకోవటానికి కూడా ఇదే ఒక మంచి సమయం.
ఈ రాశిలో ఉండేటువంటి వారికి అక్టోబర్ తర్వాత సంతాన ప్రాప్తి కలగటానికి కూడా ఈ యొక్క సంవత్సరం యోగ్యకారకంగా ఉంటుంది. సొంతం గృహం కొనుక్కోవాలి అని చేసేటువంటి ప్రయత్నాలకి ఒక ముగింపు పలుకుతుంది. ఎందుకంటే ఈ రాశిలో ఉండేటువంటి వారికి సువర్ణమూర్తిగా రజతమూర్తిగా ఉన్న మారబోతున్నటువంటి గురువు యోగ్యాన్ని ఇవ్వగలుగుతాడు. ముఖ్యంగా నవంబర్లో నవంబర్లో ఈ రాశి వారికి గురుగ్రహ వక్రగతి వస్తాడనమాట. గురువు ఎప్పుడైతే వక్రగతిలోకి రావటం వల్ల అధికమైనటువంటి భాగ్యాన్ని ఇవ్వగలుగుతాడు. వక్రగతిలోకి వచ్చినటువంటి గురువు ఏవైతే దూరమైనటువంటి వస్తువులను ఇవ్వగలుగుతాడు. ముఖ్యంగా మానసికమైనటువంటి ప్రశాంతతను ఇవ్వగలుగుతాడు. ఆరోగ్యపరంగానూ అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతాడు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి సంతాన ప్రాప్తి అనుకూలంగా ఉంటుంది. సంతానం ఎదుగుదల ఉంటుంది. వారికి ఒక మంచి అభివృద్ధిలోకి రావడం, వారికి మంచి పేరు ప్రఖ్యాతలు రావడం అనేది జరుగుతుంది. ఈ సంవత్సరం ఈ రాశిలో ఉండేటువంటి వారికి విద్యార్థులకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా పొందుతారు. ఇందాక చెప్పిన విధంగా అక్టోబర్లో ఎప్పుడైతే గురువు రజితమూర్తిగా మారతాడో ఈ రాశిలో ఉండేటువంటి వారికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. మాట పరపతి పెరుగుతుంది. చుట్టుపక్కల ఉన్నటువంటి వారు మంచివారిగా మాట్లాడడం, వీరు మాట్లాడినటువంటి మాటకు ఒక రెస్పెక్ట్ పెరగటం, సంఘంలో గౌరవము గుర్తింపు పెరగటం ఒక మంచి శుభ ఫలితంగా మారుతుంది. ఇది ఒక మంచి శుభ పరిణామంగానే చెప్పచ్చు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి, మిథున రాశి వారికి గుడ్ టైం అనేది స్టార్ట్ అయింది. ఆ స్టార్ట్ అయిన వాటి వాటిల్లో ఇది ఒక మంచి పరిణామంగా చెప్పచ్చు.
ఓకే. ఇక విద్యార్థుల పరిస్థితి గురుగారు, విదేశీ ప్రయత్నాలు ఫలిస్తాయి అంటారా?
ఈ సంవత్సరం ఈ రాశిలో ఉండేటువంటి వారికి విదేశాన ప్రయత్న సంబంధితమైన విషయాలు కూడా యోగిస్తాయి. అంటే కొత్త కోర్సులు నేర్చుకోవాలి, కొత్త విద్య నేర్చుకోవాలి అని చెప్పి చేసేటువంటి వారికి, అంటే వారందరూ విద్యార్థులే, అంటే వారు ఉద్యోగం చేస్తున్నా సరే కొత్త విద్య నేర్చుకోవాలనుకున్నటువంటి వారు విద్యార్థులే అవుతూ ఉంటారు అన్నమాట.
అవును.
కాబట్టి ఆ విద్యార్థులందరికీ కూడా ఈ యొక్క సంవత్సరం విద్య ప్రాప్తి పొందుతారు. అంటే విద్యని నేర్చుకోవటానికి ఒక మంచి సానుకూలమైనటువంటి పీరియడ్ ఇది. ఈ పీరియడ్లో కొత్త కోర్సెస్ నేర్చుకోవడానికి అవి అబ్బాలి కదా.
ఓకే. అవును.
అంటే ఏదైనా మనం కొత్త కోర్సు స్టార్ట్ చేస్తామో దాన్ని మధ్యలో ఆపేస్తూ ఉంటాం, చాలా ఏదో ఒక రీజన్ వల్ల ఆపేస్తాం. కానీ ఈ సంవత్సరం అలా ఉండదు. వీరు అనుకున్నటువంటి కోర్సులు కొన్ని పెండింగ్లో ఉన్నటువంటి కోర్సెస్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా కంప్లీట్ చేయగలుగుతారు ఈ సంవత్సరం.
ఓకే. ప్రేమ వివాహాలు ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
ప్రేమ సంబంధితమైన వ్యవహారాలు కూడా చేసుకోవాలనుకున్నటువంటి వారు కూడా ఈ సంవత్సరమే చేసుకుంటే మంచిది.
ఓకే.
ఎందుకంటే గురువు యొక్క స్థితి అనుకూలంగా ఉంది కాబట్టి తల్లిదండ్రులను ఒప్పించి చేసుకున్నట్లయితే కుటుంబం అందరూ సంతోషంగా ఉన్నప్పుడే కుటుంబంలో సంతోషం ఉంటుంది. తల్లిదండ్రులు బాధపడుతూ వీరు సుఖంగా ఎట్లా ఉండగలుగుతారు? అది ఇంపాసిబుల్.
అవును.
కాబట్టి మనం చేసే వివాహం అంటేనే సంతోషం. నువ్వు వివాహం అనేది సంతోష సమయంలోనే చేసుకోవాలి.
అవును.
సంతోషం అందరిగా అందరికీ సంతోషాన్ని పంచిపెట్టినట్లయితే ఆ సంతోషంలో సుఖం అనేది ఉంటుంది. ఈ యొక్క సంవత్సరంలో మనం చూసినట్లయితే ముఖ్యంగా బాగా రాణించేటువంటి బిజినెస్లు మిథున రాశి వారికి వచ్చేటప్పటికి Hotels, tea stalls, coffee tea shops కానీ ఇవన్నీ బాగా రాణిస్తాయి.
Okay okay
పుస్తక రంగం ముద్రణ బాగా రాణిస్తుంది. బుక్ షాప్స్ బాగా రాణిస్తాయి. వాటితో పాటు గోల్డ్ స్మిత్స్ బాగా రాణిస్తారు. బాగా గోల్డ్ బిజినెస్ బాగా జరుగుతుంది. వాటితో పాటు ఈ రాశిలో ఉండేటువంటి వారికి మెయిన్గా వచ్చేటప్పటికి హౌసింగ్ కన్స్ట్రక్షన్ చేసేటువంటి వారు, అమ్మేటువంటి వారు, వీరికి కూడా మంచి అనుకూలంగా ఉంటుంది. వీటన్నిటితో పాటు ఎవరైతే సొంత గృహం కొనుక్కోవాలనుకుంటున్నారో కొనుక్కోవాలనుకుంటున్నారో వారు కొనుక్కోగలుగుతారు. సెకండ్ హ్యాండ్ వాహనం పర్చేజ్ చేయాలని చెప్పి ఒక మనస్తత్వం అనేది రావడం జరుగుతుంది ఈ సంవత్సరం. సెకండ్ హ్యాండ్ వాహనం అనేది కొన కొనడం అనేది జరుగుతుంది. కుటుంబ వృద్ధి జరుగుతుంది. కుటుంబంలో కొత్త వారు పుట్టడం అంటే సంతాన ప్రాప్తి కలగటం అనేది ఒక మంచి శుభ పరిణామం.
okay
ఆ కుటుంబ వృద్ధి జరగ జరుగుతుంది అన్నమాట.
okay
ఇవన్నీ శుభ పరిణామాలుగా చెప్పచ్చు. కానీ ఈ సంవత్సరం కొద్దిగా స్టీల్కి దగ్గరగా దూరంగా ఉంటే మంచిది. అంటే ఐరన్కి కొంచెం దూరంగా ఉంటేనే మంచిది.
okay
స్టీల్ ట్రేడింగ్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పెట్రోకెమికల్స్ జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి. ఎందుకంటే రాజ్యస్థానంలో ఉన్నటువంటి శని పూర్తి యోగ్యాన్ని అయితే ఇవ్వడు కాబట్టి అదొక్కటి చిన్న ఇష్యూ. కానీ ఆ గురువు ఆ యొక్క స్థితి అనుకూలంగా ఉంది కాబట్టి దాని యొక్క ప్రభావం అనేది అంతగా ఉండదు. పెద్ద పెద్ద నిర్ణయాలు కూడా వీళ్ళు చాలా జాగ్రత్తగా తీసుకోగలుగుతారు ఈ యొక్క సంవత్సరం. నిర్ణయం అనేది చాలా ముఖ్యం. ఆ యొక్క నిర్ణయాలు తీసుకోవడానికి అనుకూలమైనటువంటి సమయంగా ఇది చెప్ చెప్పచ్చు. పునర్వివాహ సంబంధితమైన విషయాలు కూడా ఈ యొక్క సంవత్సరం ఒక ముగింపు పలకగలుగుతాయి అన్నమాట. పునర్వివాహం అంటే ఎవరైతే కొందరు డైవర్స్ కేసెస్ కానీ ఇలాంటివి జరిగేటువంటి వారు ముందుకు వెళ్ళాలి అనుకుంటారు జీవితంలో, కొన్ని అవరోధాలు ఎదురవుతుంటాయి. వారు కూడా ఈ యొక్క సంవత్సరం వివాహం చేసుకుంటే మంచిది. సంతాన ప్రాప్తి కూడా కలుగుతుంది. జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతారు. ఇది ఒక మంచి సానుకూలమైనటువంటి స్థితిని ఇవ్వగలుగుతుంది మానసికంగా కూడా.
ఓకే ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి గురుగారు వీళ్ళు ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
ఈ యొక్క సంవత్సరం వీరి యొక్క రాశి వాళ్ళు మనం గమనించినట్లయితే ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేసుకోండి ప్రతి శనివారం పూట. ఉద్యోగంలో అనుకూలత కోసం, అంటే ఉద్యోగపరంగా అనుకూలత అనేది నవంబర్ నుంచి వస్తుంది, బట్ ఇంకా సానుకూలత కోసం చేసుకోండి. దాంతోపాటు దక్షిణామూర్తి శ్లోకాన్ని, మేధా దక్షిణామూర్తిని ఎక్కువగా పూజించండి. ఎందుకంటే మేధా దక్షిణామూర్తి సాక్షాత్తు జ్ఞానస్వరూపుడు. మేధా దక్షిణామూర్తిని సాక్షాత్తు విష్ణుమూర్తి మరియు అదేవిధంగా బ్రహ్మ అందరూ దేవతలు అన్ని ఆరాధిస్తారన్నమాట. జ్ఞానాన్ని ప్రసోదించమని చెప్పి ఆరాధిస్తారు. కాబట్టి జ్ఞా మేధా దక్షిణామూర్తిని పూజించడం, అదేవిధంగా వటవృక్షం చుట్టూరు ప్రదక్షిణ చేసుకోవడం అనేది మంచి ఫలితాన్ని కూడా ఇస్తుంది. ఎవల చేత, ఎవలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క ఎవల చేత ఏదైనా సరే ఒక పదార్థాన్ని పలహారం చేసి పెట్టేసేసి స్వామివారికి నివేదనగా పెడితే, అంటే లక్ష్మీ నారాయణ స్వామికి నివేదనగా పెట్టినా సరే అది కూడా మంచి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది ఈ సంవత్సరం.